వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జన్మదిన సందర్భంగా యాభై నాలుగో డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీ సెంటర్ వెంకటేశ్వరపురంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు అస్లాం ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఐదు వందల మందికి పైగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కుమారుడు రాణా ప్రమోద్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు అస్లాం, మున్నా, మీరా, హమీద్ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు సలాం, కయూం, కాజా, బాబా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యాభై నాలుగో డివిజన్లో అస్లాం అన్న అండ్ టీమ్ టీం తరపున పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మా నాన్నగారు బర్త్డే సందర్భంగా ఐదు వందల మందికి అన్నదానంతో పాటు కేక్ కటింగ్ కానీ ఇలాంటి కార్యక్రమాలు చేశారు. మనందరం అనుకుంటూ ఉంటాం అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పదని. అలాంటి అన్నదానాన్ని చేస్తూ ముందుకు ముందుకు వెళ్తూ ఉన్న, అలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్న అస్లాం అన్నకి, అలాగే సలమా సలాం అన్నకి, వీళ్ళందరికీ కూడా పేరు పేరు, ఖయ్యీం అన్నకి, ఖాజా అన్నకి, మున్నా అన్నకి అండ్ మిగతా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుసు తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈ వార్డులోనే కాకుండా ఇంకా కూడా వచ్చే కాలంలో ఇంకా కూడా ఎన్నో కార్యక్రమాలు ఈ వార్డులో చేయాలి అని అస్లాం అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మంచి మంచి పొజిషన్స్ వెళ్ళాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అస్లాం, యాభై నాలుగు డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకుడిని. ఈరోజు మన ఎమ్మెల్సీగా అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కేక్ కటింగు, అన్నదానం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకులు యువనేత పర్వతరెడ్డి ప్రమోద్ రాణా ప్రమోద్ రెడ్డి గారు హాజరయ్యారండి. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా చాలా జరుపుకోవాలని చెప్పి చాలా ఆకాంక్షిస్తూ సార్ నుండి నుండి నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నానండి. Thank you. ఈరోజు ఈరోజు ఐదు వందల మందికి అన్నదానం చేయడం జరుగుతుందన్న.
ఈరోజు ఈరోజు చంద్రశేఖర్ అన్న ఈరోజు జన్మదినం కాబట్టి ఈరోజు నెల్లూరు సిటీ మొత్తం పండగ వాతావరణం వచ్చింది. ఆ పండగ వాతావరణం రావడానికి కారణం ఏంటంటే ఆయన మంచితనం. ఎవరు వచ్చినా కూడా నవ్వుతూ మాట్లాడి అందరినీ పలకరిస్తూ ఆ మొత్తం హృదయాల్ని దోచుకొని ఈరోజు నెల్లూరు సిటీలో నెంబర్ వన్ లీడర్గా ఈరోజు చంద్రశేఖర్ అన్న ఉన్నారు. ఈ చంద్రశేఖర్ అన్న మొత్తం జన్మదిన ఆ సందర్భంగా వస్తుంది. ఈరోజు సందర్భంగా ఈరోజు యాభై నాలుగు డివిజన్లో అందరూ ఎంతమంది సీనియర్ కార్యకర్తలు ఉన్నారో, అస్లాం కానీ, అస్లాము, ఖయ్యము, ఖాజా బాబా, మున్నా, తెలంగాణ ఇనాయతు, జావీదు, వీళ్ళందరూ సాదిక్, ఇంకా ఇంకా ఆ సాదికు, వీళ్ళందరూ ఎంతమంది ఉన్నారో పాత వాళ్ళందరూ వచ్చేసారు. ఇదంతా దీని అంతటి కారణం ఏంటంటే చంద్రశేఖర్ అన్న మంచి హృదయానికి ఒక నాంది ఇది. ఆయన మంచితనానికి ఈరోజు అందరు టీంగా ఈరోజు అందరు టీంగా ఈరోజు కార్యక్రమం చేశారు. ఈరోజు ఐదు వందల మంది కార్యక్రమం, అన్నదానం కార్యక్రమం అంటే ఆయన ఆయన మీద ఉండే అభిమానం, ఆయన మీద ఉండే ఇది, ఆ హృదయంతో మనస్ఫూర్తిగా ఈరోజు చేస్తున్నారు. ఇంకా భవిష్యత్తులో ఇంకా భవిష్యత్తులో ఎన్ని కార్యక్రమాలైనా చేయడానికి ఆయన పేరు మీద చేయడానికి మేమంతా యాభై నాలుగు డివిజన్లో సీనియర్ కార్యకర్తలుగా సీనియర్ కార్యకర్తలు మొత్తం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.